ఓకే, కెమెరామ్యాన్ రాజేష్తో Radha Manohar Das. ఇది నడుస్తుంది, ఇక్కడే నుంచో, కాలు చేసుకో, ఇక్కడే ఉండు, ఇక్కడ కూర్చో. ఓకే, నన్ను ఆలోచన చేయకండి, వినండి. చాణక్యుడు, శ్రీధర్ ప్లీజ్. చాణక్యుడు అలా వెళ్తూ ఒక పల్లెటూరులో అలాగే కాసేపు ఒక ఇంటి ముందు కూర్చున్నాడు అరుగు మీద. అరుగు మీద కూర్చుంటే ఆ పిల్లలందరూ ఐదుగురు పిల్లలు ఉన్న ఓ మా నాయనమ్మ వాళ్ళకి పులుసు అన్నం పెట్టింది. ఎంత అన్నం పెట్టి మధ్యలో పులుసు పోసింది. వీళ్ళు కంగారు కొద్దీ మధ్యలో చేపెట్టేసింది. వేడి నీళ్ళు కదా, ముట్టుకుంటే ఆ కాలంత కాంత ఆగండి అన్నారా. వాళ్ళకి తినాలని ఆత్మ కొద్దీ తక్కువ చేపెట్టింది అన్నారు. ఎందుకు కాలిపోయింది. ఆ నాయనమ్మ వండుకుని, మీరు చాణక్యుడిలా ఉన్నారేంటిరే అంది. కానీ బయట కూర్చున్న వాళ్ళకి ఎలా ఉంది, బీపీ వచ్చేద్దా అదే నకులు గాడిలా ఉన్నారే అన్నారు అనుకో, నన్నేగా అని ఎలా తిరుగుతాడా తిరగడాడు. మన పేరు చెప్పగానే మండుద్దిగా, అవమానం కదా. ఈయన బయట కూర్చున్న విషయం వాళ్ళకి తెలదు. ఈవిడంతే ఏంటా చాణక్యుడిలా ఉన్నారు, భోజనం వేడిగా ఉన్నప్పుడు, అలా పులుసు వేడిగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం అన్నం పైకి ఎగదోస్తూ కొంచెం కొంచెం పులుసు లాక్కుంటూ తినాలి. రాజ్యాన్ని గెలవాలనుకున్నప్పుడు మధ్యలో ఉన్నదానికి వెళ్ళిపోకూడదు, చిన్న చిన్న రాజ్యాన్ని జయించుకుంటూ రావాలి అంతే. చాణక్యుడు తలుపు కొట్టి, అమ్మా నువ్వే నాకు మార్గదర్శివి అని దండం పెట్టేసి, నేను ఇప్పుడు వ్యూహం మారుస్తా అని చెప్పి ఆయన ఆ తర్వాత ఎలా అదే ప్రతిజ్ఞ చేసి సాధించాడు తెలుసు కదా చంద్రగుప్తుడు గారు. సో కాబట్టి మనం ఎప్పుడు కూడా నాకు ఆల్రెడీ అన్నీ తెలుసు అని మాత్రం అనుకో, I already no అని అసలు ఎప్పుడు అనుకోడు. ఎప్పటికీ ఎప్పటికీ we are students, ఎప్పటికీ లైఫ్ లాంగ్ మనం విద్యార్థులమే. నాకు ఆల్రెడీ అన్నీ వచ్చినాయి అనకూడదు. ప్రభుపాద వారు హైదరాబాద్ వచ్చారు, రాత్రి ఫ్లైట్ వస్తే అందరూ రిసీవ్ చేసుకోవడం రావాలి, గురువుగారు వచ్చారు కాబట్టి. ఒక్క ప్రెసిడెంట్ ఒకడే వచ్చాడు, వచ్చి బ్యాగ్ పట్టుకున్నాడు.
Where is others అన్నారు. అంటే ఇతనుండి Prabhupada, from morning onward so many services, devotees all are tired and they slept అన్నాడు. ప్రభుపాద్ అన్నారు, oh they are already become devotees and tired and they slept. Still I'm trying to become devotee, but they are already devotees అన్నాడు. అర్థమైందా తెలియదు? వాళ్ళు ఆల్రెడీ భక్తులైపోవడం, అలసిపోవడం, నిద్రపోవడం. నేను ఇంకా భక్తులు అవ్వాలని ప్రయత్నం చేస్తున్నాను అన్నారు. ఇప్పుడు ప్రభుపాదే అలా ప్రయత్నం చేస్తున్నాను అన్నారంటే మనం ఎవరు అంటే? కాబట్టి మన మనస్సు చెబుతుంటుంది, నువ్వు ఆల్రెడీ అంటుంటుంది. ఎవరు కామెంట్లు పెట్టారు, Swamiji you are from Goloka, you are Golokavasi. ఇలా వాళ్ళ అభిమానం కొద్దీ వాళ్ళు పెట్టినా మనం దాన్ని తీసుకోకూడదు. మనం ఎలా ఉండాలి?
మనలాగా.
మనం ఎలా ఉండాలో బట్టల వారు చెప్పారు. బట్టల వారు ఎవరు? మనకి బట్టలు తెలుసు కానీ బట్టల వారు తెలియదు. బట్టల వారు రామానుజాచార్యుల వారికి అతి ముఖ్యమైన శిష్యుని యొక్క కుమారుడు, కూరత్తాళ్వాన్ అని అంటారు. ఆయన యొక్క కుమారుడు చాలా గొప్పవారు. ఆయన రంగనాథ స్వామి ముందు నిలబడి దండం పెడుతున్నారు. అమర్యాద క్షుద్రచలవతిరసూయా ప్రసౌభూ కృతజ్ఞో దుర్మానిస్పర పరవసో వంచన పరః నృశంసః పాపిష్టః కథమహమితో దుఃఖ జలదే అపారాత్ ఉత్తీర్ణః తవ పరచరేయం చరణయో. ఏమన్నారు? దాని వివరం చెప్తా. భగవంతుడితో చెప్తున్నారు ఆయన. ఏమని? అమర్యాద, స్వామి నాకు మర్యాద తెలీదు, క్షుద్ర పాపిష్ట కథమహమితో దుఃఖ జలదే, ఇలా చాలా అంటే తన యొక్క బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ తనకు ఆపాదించుకుని చెప్పి, స్వామి ఈ భౌతిక ప్రపంచంలో పడిపోయాను నేను, సో ప్లీజ్ నన్ను లిఫ్ట్ మీ అని చెప్పారు. ఇలా రోజు చెప్తారు. ఎవరైతే తెర తీస్తారో స్వామివారికి తెర తీసే ముందు చెప్తాం, నేనైనా వాళ్ళైనా చెప్తారు. అలా స్వామివారికి అలా చెప్తే ఒక అసూయ కలిగిన వాడు ఒకడు వెనకాలండి అమర్యాద అనగానే అవునవును అన్నాడు. అలా మన ఎవడైనా అంటే ఎవడరా నువ్వు, నాకు మర్యాద తెలియదు అంటావరా నువ్వు అని అక్కడ అసలు మర్యాద లేకుండా ప్రవర్తించాను అన్నమాట.
పాపి నన్ను పాపిష్ట అంటావు, ఈయనే చెప్పాడు. ఆడు అంటే ఊడి ఊరుకోడు, ఈ పాపిష్టాడు నిజంగా అయిపోతాడు. అంటే మన ఈగో పనిచేయదు అక్కడ, అక్కడ జ్ఞానం పనిచేయదు. కానీ ఈయన ఎప్పుడైతే వెనకాల అసూయ కలిగిన వాడు అవునవును అంటుంటే, అవునవును భీమవరం టౌను నన్ను అంటారా అనకుండా ఇలా ప్రతిదానికి అవును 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 అని అతను అంటుంటే పాపిష్ట అవును, నేను చెడ్డవాళ్ళతో స్నేహం చేస్తానని, లేకపోతే ఈ భౌతిక ప్రపంచంలో పడిపోయానని, ఈ నాకు ఈ చెడ్డ గుణాలు ఉన్నాయి, ఇవన్నీ చెబుతుంటే అవును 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 అంటున్నాడు ఆయన. అంతసేపు అవునన్నాక ఆయన భగవంతుడు, స్వామి చూసావా, ఇన్నాళ్ళ నుంచి నేను నీకు చెబుతున్నాను, నువ్వు నా మొర ఆలకించలే, ఆ మహాత్ముడు ఎవరో నాకు ఒత్తాసు పలుకుతున్నాడు, ఇప్పుడైనా నన్ను ఉద్ధరించు ఈ భౌతిక ప్రపంచం నుంచి. ఇలా ఉండాలి. నిన్నో మొన్నో ఎవరో ఒక ఆయన నన్ను మెసెంజర్లో నా కొడక అని తిట్టాడు. తిడితే నేను అన్నా, మీ అమ్మగారికి నా నమస్కారం పెట్టండి అన్నా. వాడు వెంటనే మనిషి కాబట్టి, స్వామి క్షమించండి, నేను అంత మాట్లాడినా కూడా మీరు ఎలా అన్నారంటే, పర్లేదు నన్ను నీలో కూడా మనిషి ఉన్నాడు అనే విషయం నీకు తెలియజెప్పడానికి, లేకపోతే బూతులేని కొడుకు రావాలంటే, బూతులేని కొడుకు రావాలంటే నువ్వు తిట్టింది మేము తిట్టలేము, అది కాదు. అక్కడ ప్రతి వాళ్ళు ఏదో వేమన గారు చెప్తారే, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి, నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. ఈ పాట నేను పాడితే ఓ పిల్లోడు ఫోన్ చేసి, గురుగారండి కేవలం మీ పాట విని నేను మానేశాను. ఫోన్ చేసి చెప్పాడు, నేను సెక్యులర్ పక్కనే అది మానేశాను, ఇది కూడా మానేశాను. ఏదో ఉపన్యాసం విని కాదు, ఈ పాట విని.
కాబట్టి మనం ఖచ్చితంగా పాడాలి, మాట్లాడాలి. చాలామంది సెక్యులర్ కుక్కలు కళ్ళు తెరుచుకుంటున్నారు మనం చెప్పగా. మనం 10 లక్షల ఆఫర్ కూడా ఇచ్చాము మొన్నే హైదరాబాద్లో మాజీ సిబిఐ డైరెక్టర్ ముందు ఓపెన్గా చెప్పారు, 10 లక్షలు ఇస్తా, any secular dogs prove me, all religions are equal. అలాగే 3-4 ఏళ్ల క్రితం ఎవడైనా సరే రావణాసురుడు దళితుడు అని నిరూపించండి, 10 లక్షలు ఇస్తాను. మన గొర్రెలకి ఎలాగ 90 చెప్పాం, 90 ఇయర్స్ పడుకుంటున్నారు కానీ ఎవడు. సో మొత్తానికి నాకు ఇప్పుడు ఎంత కావాలి? 1,10,00,000 కావాలి. ఏం అక్కర్లేదు, ఎందుకని అలా ఎవరు రావట్లే కాబట్టి, ఎవడు రాడు కాబట్టి. Prabhas Brahmanandam same equal size. చెప్తావా? చెప్తే ఏముంది? నిరూపించాలి. మీరు నాకు నచ్చారంటాడు అదే సినిమాలో, ఎందుకని నన్ను తలెత్తుకునేలా చేశారంట. అవునా? అవునా? సో కాబట్టి మనం ఇద్దరు సమానం అలా చేయకూడదు. ఇద్దరు సమానం అని అనాలంటే అయ్యుంటే అనాలి, అయ్యుంటే అనాలి. ఏదో ఫంక్షన్లో బ్రహ్మానందం అన్నాడు, ప్రభాస్ ఎప్పటికైనా నా అంత ఎత్తుగా ఎదుగుతాడు నా శివది. ఏంటి ప్రభాసు బ్రహ్మానందం అంత ఎత్తుగా ఎదగాల, కామెడీ కాదు కదా. కాబట్టి మనం చూడవలసింది వాస్తవం ఏదైతే అది చూడాలి. నిన్న ఎవరో ఒక లారీ డ్రైవర్ అంట ఫోన్ చేశాడు, మీరు ఇలా అలా అంటున్నారు, విదేశీ వస్తువులు వాడచ్చా, విదేశీ మతాలను మీరు విమర్శిస్తున్నారు అన్నాడు. అవును, కొనుక్కుని వాడచ్చు, దుబ్బేసి వాడకూడదు, కొనుక్కుని వాడచ్చు. ఎందుకు వాడకూడదు? వాళ్ళు అది కనిపెట్టారు, అది వాళ్ళు కనిపెట్టారు, ఇది కనిపెట్టారు. నిన్నెవరు కనిపెట్టారు? మనమే. నిన్నైతే వాళ్ళు కనిపెట్టలేగా, మనమే అది మరి.
కనిపెట్టారు.
కాబట్టి నేను అందుకే చూడండి చర్చి ముందు ఏం చెప్పాను, ఏ ఊరిది మీకు ఎవరు పరిచయం కూడా చేశాను ఒక ఆవిడని, ఆ ఇంటి గోడలో భీమవరం ఆవిడే, సాలూరమ్మా గుర్తుందా?
హ్మ్.
సాలూరు వెళ్ళాం శ్రీరామనవమికి.
హ్మ్. అవును.
ఆ ఊళ్ళోనే ఆ మర్నాడు వెళ్తుంటే చర్చి ముందు ఎవడైనా సరే మాకు పుట్టినోడు రండిరా అని చర్చి ముందే స్టిక్కర్ అంటించి, మన స్టిక్కర్ ఉంటుంది కదా, 26 క్వశ్చన్ స్టిక్కర్ అంటించేసి రండిరా అని చెప్పాను. ఏదో ఓపెన్గా చెప్పాం. అప్పుడు కూడా పాట కూడా పాడాను నేను, నువ్వు వస్తావని మేము వరభయా 2000 సంవత్సరాల నుంచి. ఎవడు రాడు కదా, ఆడు రాడు, వీళ్ళు రాడు. ఎంత మీరు నా సెల్ చెక్ చేయండి, కొన్ని వందల మందికి, కొన్ని వందల మందికి నన్ను తిడతారు కదా, అరే ఒరే ఎలా కూడా కాదు ఇది అని, వాళ్ళకి వందల మందికి నమస్తే సార్, నమస్తే సార్ అని పెడతారు. కొందరికైతే మీ నాన్న పేరు గుర్తు వచ్చానంటే ఫోన్ చేయని పెడతారు. ఒక్క చేయడండి. నేనేం డబ్బు అడగలే, పేరు అడగలే, డబ్బు అడగలే, ఆస్తి అడగలే. ఏమడిగాను? ఆ సారు పేరు చెప్పండి.
నిజం అడిగారు.
ఆ సారి పేరు చెప్పండి, ఒక్కడు రాడు, ఒక్కడు రాడు. ఆ సారి పేరంటే యేసు అనేవాళ్ళ నాన్న పేరు చెప్పరు. ఇప్పుడు ఏ నాన్న పేరు చెప్పడు వీడు. ఏ మా నాన్న పేరు చెప్పకపోతే నీకు ఆన్సర్ రాదు అంటాడు. ఎందుకు చెప్పడు? చెప్తే దొరుకుతాడు, దొరికితే నరుకుతాం, ఆ తర్వాత కొరుకుతాం, ఆయన మీద కొరుకుతాం. అది అందుకు రావాలి, అందుకు రావాలి. అందుకని మనం ప్రశ్నించాలి. ప్రశ్నించాలంటే మన దగ్గర జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉండాలంటే మనం బాగా వినాలి. కలియుగంలో తపస్సు అంటే ఏంటి? చాంటి కోటేశ్వర గారు చాలాసార్లు చెప్పారు. ఒక
చెప్పండి.
శృణవం తపః, బాగా వినాలి. వింటేనే కదా గుర్తు పెట్టుకోవాలి అనే జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
ఎవరో చెప్పడం
వినడం, చెవులు వాడితేనే. ప్రపంచం అంతా దేని మీద నిలబడుతుంది? శ్రవణం మీద నిలబడుతుంది. ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా కట్టుకోవాలి, ఇలా కట్టుకోకూడదు, ఇలా తినాలి, ఇలా బూట్లు వేసి తినకూడదు, తప్పు, ఇవన్నీ ఎవరన్నా చెబితే మనం చెవుల్లో పడితే అది లోపలికి వెళ్తే కదా మనం మారాం. లేకపోతే మనం చేతులు ఇప్పుడు మా చిన్నప్పుడైతే కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రావడం కాదు అసలు కాన్సెప్ట్. స్కూల్ నుంచి వచ్చాక సందులోకి వెళ్ళిపోయి ఆ బట్టలు డబ్బాలు వేసేసేసి స్నానం చేసేసి ఇంట్లోకి వచ్చి అప్పుడు ఉతికిన బట్టలు వేసుకుని అప్పుడు ఆమె పెట్టే తినడం, బొట్టు పెట్టుకుని బయటికి వెళ్ళి ఆడుకోవడం.
రావాలి.
అసలు అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? 5వ తరగతి చదివినటువంటి ఎడ్యుకేటెడ్ మమ్మీ వల్ల వచ్చినాయి. ఇప్పుడు డిగ్రీ చదివిన డమ్మీ వల్ల బూట్లు కాదు లేకపోతే మమ్మీ అంటే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. సినిమాల్లో, మన తెలుగు సినిమాల్లోనూ మరి మిగిలిన నాకు తెలియదు, సినిమాల్లో హీరో బూట్లు వేసుకుని ఉయ్యాలు ఊగుతాడు, బూట్లు వేసుకుని పూజ గది దగ్గరికి వచ్చేస్తాడు, బూట్లు వేసుకుని వంటింట్లోకి వచ్చేస్తాడు. నాకు తెలియదు అలా బూట్లు వేసుకుని కూర్చుని తింటారా? మీరు ఎప్పుడు అలా తిన్నారా? అంటే సినిమా ఏదో చెప్పేవాడు లేకనా
అదే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేస్తే అదే
ఆ బూట్లు వేసుకున్నా ఉయ్యాల అడిగే ఊసేవాడు లేక ఉయ్యాల ఊగాడు. అది కాబట్టి మనం ప్రశ్నించాలి. ఇప్పుడు లక్ష్మి చూడండి అన్న,
అవును, వండర్ఫుల్ స్టేట్మెంట్.
చిన్న పిల్ల, అసలు బంగారు తల్లి, మిగిలిన సినీ ఇండస్ట్రీలో జస్ట్ చిన్న పొజిషన్ ఆర్టిస్ట్, యాంకర్.
ఆర్టిస్ట్.
కానీ ఆ పిల్లని రియాక్ట్ అవ్వకపోతే ఎవడే క్వశ్చన్ చేయడు కూడా.
అవును,
కానీ please don't insult our gods అని అసలు బాధ రావడం, రియాక్ట్ అవ్వడం, మళ్ళీ ఎవడెవడో క్వశ్చన్ చేస్తే వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం కావాలి కావాలి. మనం అంతా దేనికి రియాక్ట్ అవ్వమో తెలుసా? ఎవరినేమంటా అంటారేమో, అప్పుడు చిల్లి పడిపోద్ది, అప్పుడు చిల్లి పడిపోద్ది, చిల్లి పడిపోద్ది కదా.
అనుకుంటారేమో.
ఒరే అడ్డగాడిదా అంటే చిల్లి పడిపోద్ది.
అంతే అయిపోయావు, అడగడి అయిపోయావా? అయిపోయావా? నెక్స్ట్ ఎమ్మెల్యే నువ్వే అంటగా భీమవరం, కంగ్రాట్స్. అయిపోయావా? అదే అబద్ధమే కదా. ఎమ్మెల్యే అయ్యేది అబద్ధం అయినప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ 2024 నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తున్నాను విన్నాం, కంగ్రాట్స్. చెయ్యి ఎందుకు ఇస్తారా? అసలు నీకు ఇస్తారా టికెట్? నిక్కరగాడికి ఇస్తారు కానీ ఇలా నిక్కరగాడికి ఇస్తారు ఏంటే? మొన్న రైల్లో అమ్మా, రైల్లో గుర్రాలు రెండు వచ్చినాయి. రైల్లో గుర్రాలు అంటే తెలుసా మీకు?
తెలీదు.
రైల్లో గుర్రాలు తెలుసా? నేను అలా కూర్చున్నాను, ఎవరితో మాట్లాడుతున్నా, అలా వెళ్ళిపోయాడు. సార్ ఆ రైలు ఇటే వెళ్ళింది మొన్నేనమ్మా, 4 రోజుల క్రితమే, 10వ తారీఖు రాత్రి, ఇవాళ ఎంత 16 కదా. ఎంత సార్ మీరు చాలా బాగా చేస్తున్నారు సార్, మీరంటే నాకు చాలా ఇష్టం సార్, సెల్ఫీ సార్ అన్నాడు. నువ్వు గుర్రం మీద ఉన్నాను అన్నాడు. దూరం కూర్చో, సెల్ఫీ సార్. దూరం దూరం అంటే తెలిసారా?
మందు తాగేసి.
గవర్నమెంట్ని రక్షించే, గవర్నమెంట్ని నడిపించే ఏకైక ఆయుధం. నువ్వు వేసుకున్నదేంటి? లెక్కలో. అది తాగేదేంటి? లెక్కలో. అదన్నమాట, అదన్నమాట. సో కాబట్టి నాన్న మనం అందరం కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు విన్నారా? ఆయన పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు లేక వాళ్ళ బంధువుని అడిగితే, ఒరే నేను డబ్బులు ఇవ్వలేను, పాత పుస్తకాలు ఇస్తాను ఏదో ఒకటి మావయ్య అని అవి తీసుకుని చదివి ఆయన ఏ లెవెల్కి వెళ్ళాడు తెలుసా? బెనారస్లో, ఆంధ్ర, ఢిల్లీ 3 యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ గారు చేశారు. సార్ మీలాంటి వాళ్ళు అసలు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివితే భలే ఉండేది సార్ అన్నాడు ఎవడు. నేను అక్కడ చదవడానికి వెళ్ళను, చదువు చెప్పడానికి వెళ్తా అని 20 ఏళ్ళు అక్కడ చెప్పాడు. రిటైర్ అయిపోయి 20 ఏళ్ళు అక్కడ చెప్పాడు. అది అలా ఉండాలి. ఈ గొరగనమూడి ఎంత దూరం వరకే?
దగ్గర.
ఎవరు పుట్టారు అక్కడ? గొరగనమూడిలో ఎవరు పుట్టారా?
జ్ఞానానంద్ సార్.
అమ్మ ఈ చల్లబడిపోయిందా?
కొంచెం వేడి చెప్పమంటారా?
కలుపమ్మదా.
ముందు టిఫిన్ తీసుకొని ప్రభుజీ, ఆరోగ్యం పాడైపోతుంది. లేట్గా తింటే అరగదండి మళ్ళీ. టిఫిన్ తీసుకుని అది పళ్ళు పాలు.
తిండా అలాగే నాన్న. సో ఈ గొరగనమూడిలో ఎవరు పుట్టారా?
మంచి శ్రీధర్.
ఎక్స్రే కనిపెట్టిన ఆయన.
మంచి పో.
సారీ,
ఎక్స్రే కనిపెట్టిన ఆయన పేరు.
మంచిది.
ఇక్కడ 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 ఉన్నారు. లాయర్ గారు కొంచెం మంచి.
అమ్మ ఆయన కూడా వేడి, ఇంకా పోయి వేడిందా? ఆయన కూడా ఇచ్చి చాలా వేడిందా?
మొత్తం.
అప్పుడు లెవెల్ చేద్దాం, అలా పెట్టి ఏం కాదు.